Right, బులెటిన్లో బ్రేకింగ్ చూస్తున్నాం. Allu Arjun Arrest అయ్యారు. Pushpa two cinema premiere show సందర్భంగా ఆర్టీసీ క్రాస్ రోడ్లోని Sandhya Theater వద్ద తొక్కిసలాట చోటు చేసుకున్న నేపథ్యంలో పోలీసులు అరెస్ట్ చేశారు అల్లు అర్జున్ ని. అయితే తాజాగా నాంపల్లి కోర్టు బన్నీకి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. చంచల్గూడ జైలుకు తరలిస్తున్నారు అల్లు అర్జున్ ని. రైట్, ఇక తాజాగా నాంపల్లి కోర్టు అల్లు అర్జున్ కి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. ఇదే అంశానికి సంబంధించి మా తెలంగాణ ఇన్పుట్ ఎడిటర్ రాజేందర్ మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. రాజేందర్, చెప్పండి.
యామిని, కాసేపు క్రితమే ఏదైతే పుష్ప టూ రిలీజ్ సందర్భంగా Sandhya Theater లో జరిగిన తొక్కిసలాట్లో రేవతి అనే మహిళ మృతి చెందిన ఘటనలో ఆమె మీద ఘటనలో అదేవిధంగా ఆమె కుమారుడు స్పృహ తప్పిపోవటం, ఆయనకు వైద్య చికిత్స అందిస్తున్న నేపథ్యంలో దీనికి సంబంధించి కేసులు Sandhya Theater యజమాని మీద, అదేవిధంగా అల్లు అర్జున్ మీద ఆ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైన విషయం తెలిసింది. దాని తర్వాత ఇవాళ ఉదయం పూట అల్లు అర్జున్ విచారణ నిమిత్తం ఆ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ తీసుకురావడం, ఆ తర్వాత విచారణ జరిగిన తర్వాత వైద్య పరీక్షల కోసం గాంధీ ఆసుపత్రి తరలించడం, ఆ తర్వాత ఆయన్ని నాంపల్లి కోర్టులో ప్రవేశపెట్టారు. నాంపల్లి కోర్టు కాసేపు క్రితం ఆయనకు ఆ పద్నాలుగు రోజుల రిమాండ్ కూడా విధించింది. ఆయన అక్కడి నుంచి చంచల్గూడ జైలుకు తరలించేందుకు కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. అయితే ఇక్కడే మరో ఘటన కూడా మనం మరో విషయం ఇక్కడ మనం గుర్తించుకోవాలి. ఇదే సందర్భంలో <clears throat> మొన్ననే అల్లు అర్జున్ ఇదే విషయం మీద హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేశారు. తన మీద ఉన్నటువంటి ఈ కేసును కొట్టివేయాలని చెప్పేసి ఆయన హైకోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో హైకోర్టులో విచారణ జరుగుతుంది. అయితే నాంపల్లి కోర్టు ఇచ్చినటువంటి తీర్పును ఏదైతే పద్నాలుగు రిమాండ్ను హైకోర్టు కొట్టివేస్తుందా, లేకపోతే హైకోర్టు కూడా నాంపల్లి కోర్టు ఇచ్చినటువంటి తీర్పును యథావిధిగా ఉండాలని చెప్తున్నారని మాత్రం కొంత ఉత్కంఠంగా మారింది. ఇప్పటికే నాంపల్లి కోర్టుకు పెద్ద ఎత్తున అల్లు అర్జున్ అభిమానులు, అదేవిధంగా ఆ నిర్మాతలు, కొంతమంది ప్రముఖులు కూడా చేరుకోవడం మనకు తెలుస్తుంది. అయితే అల్లు అర్జున్ తరఫున న్యాయవాదులు, అదేవిధంగా ప్రభుత్వం తరఫున న్యాయవాదులు ఇద్దరు కూడా వాద <clears throat> వాదనలు జరుపుకున్నారు. వాదన తర్వాత హై నాంపల్లి కోర్టు అల్లు అర్జున్ కు పద్నాలుగు రోజుల రిమాండ్ విధిస్తూ తీర్పునిచ్చింది. ఈ నేపథ్యంలో మరికొద్ది సేపట్లోనే హై అటు హైకోర్టులో కూడా క్వాష్ పిటిషన్ వేసిన నేపథ్యంలో హైకోర్టు కూడా దానికి సంబంధించి విచారణ కొనసాగుతున్న సందర్భంగా హైకోర్టు ఏ విధమైన తీర్పు ఇస్తుందనే అంశం మీద సర్వత్రా ఉత్కంఠ నెలకొందని చెప్పవచ్చు. ఒకవేళ హైకోర్టు కనుక నాంపల్లి కోర్టునే ఇచ్చిన తీర్పునే సంబంధించిన మాత్రం ఖచ్చితంగా ఆ చంచల్గూడ జైలుకు తరలిస్తారనే ఏర్పాట్లు కూడా ఇప్పటికే అధికారులు అన్ని చేస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. మరోవైపు చంచల్గూడ జైలు వద్ద కూడా ఆ పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి నాంపల్లి కోర్టులో అల్లు అరవింద్ తో పాటు కొంతమంది సినీ ప్రముఖులు కూడా అక్కడ చేరుకున్నారు. అయితే యథా అయితే హైకోర్టులో ఏదైతే అల్లు అర్జున్ వేసిన క్వాష్ పిటిషన్ మీదనే ఆ మరి కాసేపట్లో దాని మీద కూడా హైకోర్టు తీర్పు ఇచ్చే అవకాశం అనే నేపథ్యంలో ఏ విధంగా ఉండబోతుందని దాని మీదనే ఉత్కంఠ నెలకొందని మనం చెప్పవచ్చు. Yamini.
Right, thank you Rajender.